ఎప్పుడు నీ మాట వినరు ప్రజలు? ఎప్పుడు నిన్ను తిరస్కరిస్తారు? అబద్ధం ఆడొద్దంటే తిరస్కరిస్తారు. దేవుని మందిరానికి రా అంటే తిరస్కరిస్తారు. పార్క్కి వెళ్దామంటే తిరస్కరిస్తారా? అలా మనము విహారయాత్రకి వెళ్దామంటే తిరస్కరిస్తారా? సినిమా చూద్దామంటే తిరస్కరిస్తారా? తిరస్కారం పాలవ్వవు నువ్వు. నువ్వు దేవునితో సహవాసం చేస్తున్నప్పుడు దేవుని మాటలు చెప్తావు గనుక వాళ్ళకి నచ్చవు. భక్తునికి అదే ఎదురైంది. భక్తునికి అదే ఎదురైంది. యెహోవా అనగా పరిశుద్ధమైన దేవా, మేము అధిక తిరస్కారం పాలైతిమి. ఈ వాక్య భాగాన్ని రెండో కోణంలో చూస్తే కనుక దేవుని మాట వినకపోతే ప్రజలు దేవునికి దూరమయ్యే పరిస్థితి కూడా ఉంది. ఎప్పుడు విధేయత ఉంది, సంపూర్ణత కావాలి. విధేయత ఉంది కానీ అది సంపూర్ణం కావాలి. గ్లాసులో నీళ్లున్నాయి కానీ నిండలేవు. బిందెలో నీళ్లున్నాయి కానీ నిండలేవు. అది సంపూర్ణంగా నింపబడాలి. యేసు ప్రభు శిష్యులు రాతి బాణాల్ని నింపారు, నీళ్ళలో నీళ్ళతో నింపారు రాతి బాణాలు. వాళ్ళు ఆ రాతి బాణాల్ని నిండుగా అంచుల మట్టుకు నింపారు. ఎంత మట్టుకు నింపారు? అంచుల మట్టుకు. మనకు కూడా ఆ అంచుల మట్టుకుండే పరిపూర్ణత అవసరమైనది. విశ్వాస ప్రయాణంలో, ప్రార్థనా జీవితంలో సంపూర్ణత, సంపూర్ణ విధేయత కలిగిన వారు ఎవరు అని చూస్తే యేసు ప్రభుల వారే, ఇంక వేరే వాళ్ళు లేరు. అందుకనే విరిగి నలిగి చాలా కష్టాల పాలైనోడు, తెలివి కలిగినోడు, జ్ఞానం కలిగినోడు, బుద్ధున్నోడు పౌలు, నేను క్రీస్తును పోలి నడుచుకుంటున్నాను. బాగా తెలివినోడు యేసు ప్రభువుని పోలి నడుచుకుంటాడు. అసలు బుద్ధి జ్ఞానం లేనోడు కూడా యేసు ప్రభువుని పోలి నడుచుకుంటాడు. అది అటు ఇది ఇటు కాకుండా మధ్యలో ఉండేవాళ్ళు యేసు ప్రభువుని పోలి నడుచుకోలేరు. అది పరిస్థితి, అది ఏర్పడింది. అందుకే పౌలు అంటాడు, నేను క్రీస్తుని పోలి నడుచుకుంటాను. ఎందుకు? ఆయన సంపూర్ణత కలిగిన వాడు, సంపూర్ణ విధేయత అతనిలో ఉంది.